కనక దుర్గ అమ్మవారి గిరి ప్రదక్షిణ అండి. ఫైవ్ డేస్ ఉంటుంది. ఈ ఇయర్లో అయితే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి సాటర్డే రోజు స్టార్ట్ అయ్యి మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటుందండి. ఆఫ్టర్నూన్ వరకు ఫైవ్ డేస్ ఉంటుంది. మేము థర్డ్ డే రోజు గిరి ప్రదక్షిణకి స్టార్ట్ చేసామండి. ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది స్టార్టింగ్ టూ డేస్, అందుకని థర్డ్ డే నుంచి వెళ్ళాం థర్డ్ డే నుంచి వెళ్ళామండి. వినాయకుడి గుడి నుంచి స్టార్ట్ అవుతుందండి గిరి ప్రదక్షిణ. కొండ చుట్టూ అన్ని టెంపుల్స్ ఉంటాయండి. ప్రతి టెంపుల్ని దర్శనం చేసుకొని వెళ్ళాలండి. అన్ని టెంపుల్స్, అన్ని దేవుళ్ళు ఉన్నారండి. వినాయకుడి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి, సాయిబాబా గుడి, ఇలా అన్ని దేవతలు ఉన్నారండి. అన్ని టెంపుల్స్ ఉన్నాయండి. మిడిల్లో కొంచెం అక్కడక్కడ భోజనాలకి కానీ టిఫిన్లు కానీ సేవలు చేసే వాళ్ళు ఉన్నారండి. వాటర్ కానీ పాలు కానీ అలా ఇస్తూ ఉన్నారండి. ఆ దూరం నుంచి వచ్చే భవానీలకి ఇబ్బంది లేకుండా చాలా సౌకర్యంగా ఏర్పాటు చేశారండి. మేము ఇది సెకండ్ ఇయర్ అండి ఇలా వెళ్ళబట్టి.
భాస్కరుడా, దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒప్పు చెప్పుల పూజ నీవు ఆత్మలింగానివే మాయలోడా.
చాలా అంటే చాలా బాగా అరేంజ్ చేశారండి. గుడి చుట్టూ ఉన్న ప్రతి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసరికి త్రీ అవర్స్ ఈజీగా పడుతుందండి. టూ అండ్ హాఫ్ అవర్స్ గిరి ప్రదక్షిణ అయితే హాఫ్ అన్ అవర్ దర్శనానికి అవుతుందండి. ఇలా వెళ్ళొస్తే త్రీ అవర్స్ పడుతుందండి. చాలా బాగుందండి. చాలా అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయండి అని అందరూ అంటున్నారని మేము టూ ఇయర్స్ నుంచి వెళ్తున్నామండి. చాలా బాగుందండి.
కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నింపినోడా.
ఇక్కడ దిగుదాం మేము ఫొటోస్.
అది అయిపోయింది అదంతా చేసి.
మాదైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిందండి. చాలా హ్యాపీగా ఉంది.
ఆ, అవును.
మాసపత్రిక లభించును. భక్తులు ఏదైనా సమాచారం కొరకు దేవస్థానం టోల్ మహామండపం సమీపంలో రెండు హోమగుండాలు, గోశాల ఎదురుగా ఒక హోమగుండం కలదు.
ఇటు నుంచి బయటికి వెళ్ళలేదు కదా, ఇది కట్టేశారు కదా, మనం ఎప్పుడు వచ్చేది?
ఇరుముడి బంధములు సమర్పించుటకు
ఉమ్, ఇటు నుంచి బయటికి వెళ్ళొచ్చు, ఫ్లైఓవర్ కింద నుంచి. ఆ, ఆ.
అదంతా వినాయకుడి గుడి కంటే లాంగ్ అయిపోయింది మరి.
అవునవును.
అటువైపు నడవాలి మళ్ళీ బ్యారేజ్.
వీడియో తీస్తున్నా నేను, ఇంకా చాలా అయిపోయింది. ఆ.